హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు కనబడుతున్న 8 కోడి పుంజులు మొత్తం 8 కోడి పుంజులతో యొక్క తప్పిన వీడియోలు ఇవాళ తీయడం జరిగింది. ఎవరికైనా కావాలంటే ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. చూడండి, ఎప్పట్లాగా మీకు ఒకవేళ వాటి యొక్క తప్పిని నచ్చితే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే చూసి వదిలేసేయండి, ప్రాబ్లం లేదు. అలాగే ఇప్పుడు మనం కొత్తగా కోళ్ళు రప్పించలేదండి. నాకు కొద్ది పర్సనల్గా పనులు ఉండడం వల్ల నేను కొత్తగా కోళ్ళు రప్పించలేదు. కోళ్ళు రావడానికి టైం పడుతుంది, ఖచ్చితంగా టైం పడుతుంది. కోళ్ళు అప్పుడే రావు. వచ్చిన తర్వాత మీ అందరికీ అప్డేట్ ఇస్తాం. ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయండి. వీటి యొక్క తప్పిన వీడియోలు చూడండి. మీ ఎప్పుడైనా సరే మా దగ్గర ఒకటి ఉన్న 100 ఉన్న ఎన్ని ఉన్నా సరే ఏ రోజు మీకు తప్పిన వీడియోలు నచ్చితే ఆ రోజు సెలెక్ట్ చేసుకోవచ్చు. మేము ఏది కూడా ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పి అమ్మే టైప్ కాదు. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు చిన్న ధరలు కాబట్టి 200 300 తగ్గుద్ది, పెద్దగా ఏం తగ్గదు. ఎందుకంటే వీటి మావి ఎలా ఉంటాయంటే తప్పిన వీడియో సెలెక్ట్ చేసి తీసి పక్కన పెడతాం అనుకోండి. అలాగే దెబ్బలాడించేటప్పుడు చాలా కోడిపుంజులకి కాటాలు ఎరిగిపోవడం, కలిపోవడం అలాంటివి జరుగుతుంటే ఆ లాస్ అంతా మనం భరాయిస్తాం. అందుకని సెలెక్టెడ్గా ఉన్నవి మీకు బయట కొనుక్కున్న కన్నా ఆన్లైన్లో ఒక 500 అంత ఎక్స్ట్రా ఉంటుంది. దానికి ఇష్టపడిన వాళ్ళు తీసుకోండి. అలాగే ఇవి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నేను సెండ్ చేస్తాను. చూడండి, కావాల్సితే సెలెక్ట్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 500 వరకు ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జీ. ఓకే అండి, మా అడ్రస్ అయితే ఇందులో రాసి చూశారు కదా, కలవచర్ల గ్రామం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మాది KRANTHI farms అండి, రాజానగరం మండలం. ఓకే అండి, thank you. అలాగే ఈ కోడిపుంజుకి నా దగ్గర ప్రజెంట్ దీని సైజు కోడి లేదండి. ఇది 24.5 ఉంటుందండి కోడి. దీనికి ఒక జోడీ దొరక్క దీన్ని తప్పిన వీడియో సరిగ్గా సెట్టింగ్ అవ్వలేదు ఇప్పటి వరకు. మళ్ళీ దీని సైజ్ వచ్చినప్పుడు దీని వీడియో కరెక్ట్గా తీయడం జరుగుతుందండి. ఆల్రెడీ దీన్ని పెట్టాను, ఇసురులు అయితే బాగానే ఉంటాయి. కోడికి అయితే దీనికి జోడీ లేక మనం దీన్ని ఇప్పటివరకు అలా ఉంచడం జరిగిందండి. కోడి అయితే మంచి.